జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్, చిలుకూరు బాలాజీ శివాలయ ప్రధాన సేవక. మేమిప్పుడు జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఉన్నాం. నరసింహస్వామి మా ఇంటి దేవుడు. పరమ ఆనందంగా ఉంది. ఈ క్షేత్రంలో ఈరోజు దర్శనానికి వెళ్ళబోతున్నాం. రామ దీక్ష ఇవ్వడం జరిగింది దాదాపు ఒక నలభై మందికి. ఈ రామ దీక్ష తీసుకున్న మేము రామరాజ్యం ఫౌండేషన్, రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ద్వారా ఏదైతే స్వర్ణ పాదుకల ఏది రామ స్వర్ణ పాదుకల మహాపాదయాత్ర ఉంది కదా, భాగ్యనగరం హైదరాబాద్ సంగం మఠం నుంచి అయోధ్య వరకు, దాంట్లో భాగస్వాములుగా అందరం కలిసి ఆనందంగా నడుస్తా ఉన్నాం. ఈ శుభ సందర్భంలో భక్తులందరికీ ఒకటే చెప్తున్నాం, ఎందుకు నడుస్తున్నారయ్యా? ఇప్పుడు బస్సులు ఉన్నాయి, కార్లున్నాయి, బైకులున్నాయి, ఫ్లైట్లున్నాయి, ట్రైన్లున్నాయి, హాయిగా వెళ్ళిపోవచ్చు కదా. నిజమే, చాలా మందికి ఆ సందేహం వస్తుంది. కానీ రాముడు చేసిన పని ఏమిటంటే, ఆ కాలంలో రాముడు రాజు కదండి, పైగా దశరథ మహారాజు ఇంద్రుని లాంటి వ్యక్తికి సహకరించినటువంటి పేరున్నటువంటి మహారాజు. మరి అలాంటి ఒక్క కుమారుడు రాముడు అడవిలోకి వెళ్తుంటే పద్నాలుగు సంవత్సరాలు వేరే ఏ రాజ్యానికైనా వెళ్ళి ఆనందంగా ఉండిపోవచ్చండి. కానీ ఆ పని ఆయన చేయలే. ఎవరి ద్వారా సహకారం తీసుకొని ఒక రథాన్ని తాను సిద్ధం చేసుకొని ఆ రథంలో హాయిగా ఆనందంగా ప్రయాణం చేయొచ్చు. ఆ పని వారు చేయలే. ఆదర్శం ఇక్కడ అంటే తాను నడుస్తూ వెళ్ళాడు, అందరినీ పలకరిస్తూ వెళ్ళాడు, అందరినీ ఒకటి చేస్తూ వెళ్ళాడు, పరిస్థితులు పరిణామాలు గమనిస్తూ వెళ్ళాడు, అన్నిటినీ ధర్మం వైపు నడిపించే విధంగా తాను నడుస్తూ ఆ పని చేసి చూపించాడు. అదే పని మనం ఎందుకు చేయకూడదు? వారి యొక్క ప్రేరణతో మేము నడక ప్రారంభం చేశాం. ప్రతి భారతీయుణ్ణి, ప్రతి హిందుని కలుపుతూ నడవాలనేది మా యొక్క శుభ సంకల్పం. భాగ్యనగరం నుంచి అయోధ్య వరకు ఈ పాదయాత్ర ఏర్పాటు చేసుకున్నాం. అత్యంత అద్భుతంగా విశేషంగా ఈ పాదయాత్ర జరుగుతోంది. ఈ పాదయాత్రను మేము చేస్తున్న పని భక్తుల్ని కలపడం, ఒకరినొకరి గ్రామాల్ని గ్రామాల్ని కలపడం. భవిష్యత్తులో రామరాజ్యం ఫౌండేషన్ ద్వారా గ్రామ గ్రామాన రామనామం అనే ఒక నినాదంతో ముందుకెళ్తున్నాం. తప్పకుండా ఇది సాధ్యపడుతుంది, దీన్ని సాధించి తీరుతాం అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తూ నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.